పదాపహర్తం దాతరపదోకాభిరామం శ్రీరామం భూభూ నమా హనుమానజనా సోను वायुपुत्रो महाबलः रामेष्टः फल्गुणसकः पिङ्गाक्षो अमितविक्रमः उदधिक्रमणस्यैव सीताशोकविनाशकः लक्ष्मणप्राणदाता च दशग्रीवस्य दर्पः द्वादशयितानि नामानि कपीन्द्रस्य महात्मनः स्वापकाले पठे नित्यं यात्राकाले विशेषतः तस्य मृत्युभयं नास्ति सर्वत्र विजयी भवेत् శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు బుద్ధిహీనతను కలిగిన తనుములు ఉద్భుదములని తెలుపు సత్యములు శ్రీహనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు हनुमंत ज्ञान गुणवं जयपण्डित त्रिलोकपूजिता रामदूत अतुलित बलधम अञ्जनी पुत्र पवन सुतनाम उदयभानुने मधुरफलमने भावनलीला अमृतमुनुब्रोलिन काञ्चनवर्ण विराजित वेष మండిత కుం గురుదేవు రిఘను గురువు చరణము దిగ పర సాధక శరణములు రామసుగ్రీవుల మైతిని గులిపి రాజపదవి సు్రీవున నిలిపి పతి ముద్రిక దోడ్కొని జలధి లంకించి లంక సూక్ష్మ రూపమున సీతను జూచి వికట రూపమున లంకను గాచి భీమ రూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము చేసిన హనుమాన్ गुरुदेव शरण दिख प्रसाद शरण జాడగని వచ్చిన నినుగని తీరకు వీరుడు కౌగిట నినుగొని సహస్ర రీతుల నినుగొనియాడగా కాగల కార్యము నీ పై నిడగ వానరసేనతో వారిది దాటి లంకేశునితో పోరి హోరు హోరునా పొరు అసురసేనలా వరుసన గునుమాను గురుదేవు చరణములు దేవు పర సాధక శరణములు లక్ష్మణ మూర్ఖతో రాముడలగా సంజీవి తెచ్చిన ప్రాణ ప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసురవీరులు అస్తమించి తిరుగులేని బాణము జరిపించను రావణ సంహారము ఎదిరిలేని ఆలంకా పురమునా యేలిగా విభిషను జేసినా తేకను మాను పురు దేభు చరనములు నిగా పరసాథక సీతారాములుగలగని ఉల్లో కాళ ఆరతులందే అని అంతులేని అయోధ్యాపురీ పొంగి పొడలే సీతారాముల సుందర పదం నీ హృదయం రామచరిత కరుణామృత గాన రామనామ రస అమృత పానై కరుణామను కురు దేవ చరణములు దిగ పరసాదక శరణములు మేయూ నీ కృపజాలిన కలుగు సుఖములు యములు రక్షణయున్నా రామద్వారో కాపరివైనని కట్టడి శాకిని ఢాకిని భయపడి ఊతపి చాకిని గాకిని భయపడిపాలు నామపిన గురుదేవు చరణము मुलो इह पर साधक शरण मुलो बजा विराजा वज्र शरीरा भुजबल तेजा ईश्वरांश सम्भूत पवित्रा, केसरी पुत्र पावनगात्र सनकादुलु ब्रह्मादि देवतलु शारद नारद यमकुबेर క్లకి తులేరిని కిర్తి గానా ములా తేకను మాను గురు దేవు చరనా ములు ఇక పరసాథక చరనా ములు ర భరత సమానయని శ్రీరాముడు ఎన్నికొన్న హనుమా సాధుల పాలిత ఇంద్రుడవన్నా అసురుల పాలిత కాలుడవన్నా హస్త నవనిధుల కుదాత జానకి మాత దీవించనుగా రామర సామృత పానముజేసి మృత్యుజయుడ వై వెలసి కను మాను గురువు చరణమురు ఇరసాధక చరణములు శ్రీరామరంజన జన్మ జన్మాంతర దుఃఖ భజనా కురాముని రఘువరదాసురకురాముని ఇతర చింతనలు మనసు నమోతలు స్థిరముగమాతి సేవలు సుఖములు ఎందెందున శ్రీరామ కీర్తన అందంగున హనుమాను నన ఇక హనుమాను గురుదేవు చరణము ఇక పరసాధక శరణము జగదీని ఆలకింపుమా శుభమగు మగు ఫలములు సుమా కుసుమా భక్తి మీరగా సేయగా ముక్తి గలుగు గౌరీసులు సాక్షిగా తులసిదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా బలికిన సీతారాముని పలుకున మన్నింపు మన్నా మన్నానుమాను గురుదేవు చరణము పర సాధకరణము హనుమంత సీతారామ లక్ష్మణ సమేత నా అంతరాత్మో నివేంత ஹனுமந்தா ஆ